లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కోసం మన ఇంట్లో తాబేలు పూజ ఏ విధంగా చేయాలో ఈ వీడియోలో షేర్ చేస్తానండి. తాబేలు మన ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి అమ్మవారు స్థిరంగా ఉంటారు. మన ఇంట్లో అంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది.
మనం తాబేలుకి పూజ చేసుకుంటే ఏ ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకుందామండి. మన ఇంట్లో తాబేలు ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లోనే స్థిరంగా ఉంటుందండి. ముందుగా ఈ తాబేలుని ప్లే తాబేలు స్ఫటిక తాబేలు కానీ, రాగి కానీ, ఇత్తడి తాబేలు కానీ ఏదున్నా మన ఇంట్లో మంచిదేనండి. మా ఇంట్లో అయితే స్ఫటిక తాబేలు తాబేలు ఉందండి. తాబేలు ఒకదాన్నే అలా ఉంచకూడదండి, ప్లేట్లో పెట్టి ఉంచాలండి. ముందుగా తాబేలుని ప్లేట్ని రెండింటిని కడిగి క్లీన్గా శుభ్రం చేసుకొని తర్వాత వాటర్ పోసి ఉంచాలండి. ఎప్పుడు వాటర్ని ఆరిపోనివ్వకుండా చూసుకోవాలండి. వాటర్ ఉంటేనే మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందండి. ఈ విధంగా తాబేలుకి గంధం బొట్లు పెట్టి కుంకుమ బొట్లు పెట్టానండి. తర్వాత తాబేలుకి పువ్వులు కూడా పెట్టాను. పువ్వులతో మంచిగా అలంకరించాను. తాబేలు నీళ్ళల్లో వన్ రూపీ కాయిన్ కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేను బొట్లు పెట్టుకుంటున్నాను. మనం ఈ తాబేలుని మనం దేవుడి గదిలో పెట్టుకొని పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ దేవుడి గది చిన్నగా ఉంటే మనం మన హాల్లో ఉండే టీపాయ్ మీదైనా పెట్టుకోవచ్చండి. ఉత్తర ముఖంగా పెట్టు ఉత్తర దిక్కున పెట్టుకుంటే చాలా మంచిదండి. తాబేలుని ఏ రోజైనా పూజించవచ్చు అండి. రోజు పూజిస్తే ఇంకా చాలా మంచిదండి. తాబేలుకి ఇలా ఈ విధంగా అలంకరించి పువ్వులు పువ్వులు కూడా సమర్పించి నమస్కారం చేసుకున్నానండి. ఈ విధంగా తాబేలుని బయటికి వెళ్ళేటప్పుడు మనం చూసి వెళ్ళి నమస్కరించి వెళ్తే మనకి సక్సెస్ గ్యారంటీగా వస్తుందండి. ఇలా తాబేలుకి పూజ చేసుకోవడం వల్ల ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి. డబ్బు, వ్యాపారం, ఉద్యోగంలో కూడా రాబడి ఎక్కువగా ఉంటుందండి ఈ తాబేలుని పూజ చేసుకుంటే. తాబేలు విష్ణు స్వరూపం అండి. తాబేలుని విష్ణుమూర్తితో పోలుస్తారు కదండి. ఉత్తర దిక్కున తాబేలుని ఎందుకు పెట్టుకోవాలంటే ఉత్తర ఉత్తర దిక్కుకు అధిపతి కుబేరుడండి. అంటే లక్ష్మీ స్థానం కూడా ఉత్తర దిక్కే అండి. అందుకని తాబేలుని ఉత్తరం దిముఖంగా పెట్టుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా అలంకరించుకున్న తాబేలుని దేవుడి గదిలో పెట్టుకొని పూజ చేసుకోవాలండి. మనం ఏ రోజైతే పూజ చేసుకుంటామో ఆ రోజు కూడా తా ఆ రోజు తాబేలుకు కూడా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఈ విధంగా తాబేలు కూడా నమస్కారం చేసుకోవాలండి. నేను తాబేలుకి శుక్రవారం పూజ చేసుకుంటే ఇంకా చాలా మంచిదండి. రోజు చేసుకుంటే మంచిదండి. వీలు పడిన వాళ్ళు శుక్రవారం చేసుకున్నా సరిపోతుందండి. తాబేలులో నీళ్లు మాత్రం ఆరిపోకుండా మంచిగా ఉంచుకోండి. నీళ్లు ఎక్కువగా ఉంటేనే లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిరంగా ఉంటుందండి. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching అండి. బాయ్ అండి.